Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీకైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ నామమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది Bhagavatham. సమస్త శుభములను కలిగించేటువంటిది Bhagavatham. సమస్త కళ్యాణములను కలిగించేటువంటిది Bhagavatham. Bhagavatham లో రుక్మిణీ కళ్యాణం. పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రును అడుగుతున్నాడు. పరీక్షిన్ మహారాజా, కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడౌను. అవి వినంగా క్రొత్తలౌచుండు సాకల్యం వేర్పడభూసురోత్తమ ఎరింగం పల్కవే ఎరుంగన్ పల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలంబయ్యడిన్. ఓ శుకయోగీంద్ర, శుభదాయకమైనటువంటి శ్రీహరి యొక్క కథలు వింటే చాలు మనోవికారములు మాయమైపోతాయి. ఆ గాథలు వింటూ ఇక చాలు అని తృప్తి ఎవరుకుంటుంది, ఇంకా వినాలి వినాలి అనే కోరిక ఉంటుంది. ఎవ్వడు తృప్తి పడతాడు అంటే ఎవ్వడూ తృప్తి పడడు అని అర్థం. విష్ణు కథలు ఎన్నిసార్లు విన్నా సరికొత్తగానే ఉంటాయి. కాబట్టి రుక్మిణీ కళ్యాణ కథలను నాకు తెలియచేయి.
దేనికని అంటే నిన్న చెప్పుకున్నాం, భూషణములు సెవులకు, భూషణములు సెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ విశోషణములు మంగళకళ ఘోషణములు గరుడ గమనుగుణ భాషణముల్. గరుడ గమనను అంటే విష్ణుమూర్తి. విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి వర్ణించేటువంటి ఆ గుణగణాలను వర్ణించేటువంటి సంభాషణలు ఉన్నవే ఈ చెవులకు అలంకారమైనవి, పండితులు సంతోషించేటువంటివి, పలు జన్మలలో చేసుకున్నటువంటి మహాపాపములన్నిటినీ పటాపంచలు చేయగలిగినటువంటివి. కాబట్టి ఇవి శుభప్రదమైనటువంటి శబ్దాలు. నాకు తెలియచేయమంటే రుక్మిణీ కళ్యాణం చెప్తున్నారు. విదర్భ దేశమున కుండినము అని పేరు కలిగినటువంటి ఒక పట్టణమున్నది. దానిని భీష్మకుడు అని పేరు కలిగినటువంటి రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు 5 పిల్లలు, మగపిల్లలు. తరువాత ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి పేరే రుక్మిణి. 5 పేర్లు ఏంటంటే వీళ్లలో పెద్దవాడు రుక్మి అనేటువంటి వాడు, అంత మంచివాడు కాదు ఇతడు. పెద్దవాడు రుక్మి, రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రులు అని పేరు కలిగినటువంటి 5 అబ్బాయిల తర్వాత ఒక అమ్మాయి. చక్కగా బాల్యంలో అందరిలాగానే చక్కగా ఆడుకున్నది, బొమ్మలతో ఆడుకుండేది, వియ్యపురాలలాగా అందరికీ చక్కగా పప్పు బెల్లాలతో భోజనాలు పెట్టేది, ఊయలలో ఊగేది. ఇలా జరుగుతూ ఉంటే వయస్సు వచ్చిన కొద్దీ శ్రీకృష్ణ భగవానుని మీద మనస్సును లగ్నం చేసుకున్నది. పరమాత్మయందే మనస్సును లగ్నం చేసింది. కృష్ణ కృష్ణ కృష్ణ, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. అంతేకాక భీష్మకుడు దగ్గరికి అతిథులు వస్తూ ఉండేవారు వాళ్ళ ఇంటికి. వాళ్ళ నాన్న ప్రక్కనే కూర్చుండేది.
ఆ వచ్చినటువంటి వాళ్ళు శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని, బలాన్ని, సద్గుణములను వర్ణిస్తూ ఉండేవాళ్ళు. అవన్నీ వినినటువంటి రుక్మిణీదేవి ఇక కృష్ణుడే నా మగడు అని నిశ్చయించుకున్నది. తన విభుడు అని తలచన్ మనస్సులో అనుకున్నది. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మాటలు విన్నది. కృష్ణుడు కూడా రుక్మిణీదేవి యొక్క గుణగణాలు విన్నాడు. అక్కడ ఆయన కూడా చూడండి ఎలా ఉన్నదో, ఆయన కూడా విని రుక్మిణి యొక్క రూపము, వివేకము, సత్ప్రవర్తన, శుభలక్షణములు, సద్గుణములు ఆ కృష్ణ భగవానుడు కూడా గ్రహించాడు. ఆయన కూడా అనుకున్నాడు రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాలి అని. ఒప్పుల కుప్పను పరిణయమాడాలి అని కృష్ణుడు కూడా నిర్ణయించుకున్నాడు. ఇక్కడ రుక్మిణీదేవి శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని, కృష్ణుని రూప బల గుణాదులు విని కృష్ణుడు తనకు తగిన విభుండని తలచన్. అదిత జనుల వలన తన తండ్రి గేహమునకున్ చనుదెంచు, తన తండ్రి గేహమునకున్ తనుజెంచుచున్న అతిథి జనుల వలన కృష్ణుని రూప బల గుణాదులు విని కృష్ణుడు తనకు తగిన విభుడని తలచన్. రుక్మిణీదేవి శ్రీకృష్ణుని యొక్క రూపము, బలము, సద్గుణములు విని తన భర్త ఇతడే అని ఆమె నిశ్చయించుకుంటే, పరమాత్మ కూడా చూడండి, ఆలలన ఆలలన రూపు బుద్ధియు శీలము లక్షణము గుణమున్ చింతించి తగన్ బాలారత్నము తనకు ఇల్లాలు చేకొని అనుచున్ హరియున్ తలచన్. తనకు ఇల్లాలుగా చేకొందున్ అనుచు హరియున్ తలచన్. కృష్ణుడు కూడా ఆ కన్యామణి అంటే రుక్మిణీదేవి యొక్క రూపాన్ని, వివేకాన్ని, సత్ప్రవర్తని, శుభలక్షణాలను, సద్గుణములను కూడా అన్నీ గ్రహించాడు. ఆ ఒప్పుల గొప్ప తనకు తప్పక పరిణయం, ఆమెను పరిణయం చేసుకోవాలి అని ఆయన నిశ్చయించుకున్నాడు. ఇలా జరుగుతూ ఉన్నది. ఇలా జరుగుతూ ఉంటే అందరూ అనుకుంటున్నారు రుక్మిణీదేవికి పెళ్ళీడు వచ్చింది, పెళ్లి చేయాలి, కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు మనస్సులో కొందరు. అక్కడక్కడక్కడక్కడ అందరూ సహజంగా అనుకుంటారుగా. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిచ్చెదనంచు సేముషీ సింధువులై విచారములు సేయగా. ఇక్కడే జాగ్రత్తగా వినాలి.
బంధువులు అందరూ ఏమనుకుంటున్నారు? రుక్మిణీదేవి మనస్సులో కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడి మనస్సులో రుక్మిణీదేవి ఉన్నది, వీరిద్దరికి వివాహం ఇలా అనుకుంటున్నారు బంధువులు. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిచ్చెదమంచు సేముషీ సింధువులై విచారములు సేయగ వారల నడ్డు పెట్టి దుస్సంధుడు రుక్మీ. బంధువులందరినీ ఆపేశాడు. ఏమిటి నా చెల్లెలికి కృష్ణుడికిచ్చి పెళ్లి చేసేది? కృష్ణుడెడ్డ చాలా విరోధము చేసి, కృష్ణుని మీద విరోధాన్ని పెంచుకొని మత్త పుష్పంగంధయవేణి నిత్తు, మత్త పుష్పంధయవేణి అంటే మంచి నల్ల తుమ్మెదల వంటి, నల్ల తుమ్మెదలలాగా అలా ఉన్నటువంటి మంచి గట్టిదైనటువంటి శిరోజములు గలది. ఆమెని శిశుపాలున్నకిచ్చెదనంచు తలంచి అంధుడై. కృష్ణుడి కంటే బలవంతుడు శిశుపాలుడు. కృష్ణుడు ఏం పనికొస్తాడు శిశుపాలుడు ముందు? శిశుపాలుడు బలవంతుడు, శిశుపాలుడు చేది భూపాలుడు. కృష్ణుడి దగ్గర ఏమందమున్నది? శిశుపాలుడే బాగుంటాడు. కృష్ణుడి దగ్గర ఏ బలమున్నది? శిశుపాలుడే బలవంతుడు అనుకుంటున్నాడు గుడ్డివాడై, కృష్ణుని యొక్క బలం తెలియక. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిచ్చెదనంచు సేముషీ సింధువులై విచారము సేయగా వారల నడ్డు పెట్టి దుస్సంధుడు రుక్మి కృష్ణుడెడ చాలా విరోధము చేసి మత్త పుష్పగంధయవేణి ఇత్తున్ శిశుపాలున్న కంచు తలంచె అంధుడయ్యే. నేను నా చెల్లెలైనటువంటి రుక్మిణిని శిశుపాలునికిచ్చి పెళ్లి చేస్తాను, బంధువులందరూ కృష్ణుడికి ఇద్దామనుకున్నారు. ఈ విషయం తెలిసింది రుక్మిణికి, బాధపడింది. అన్న తలంపుతానెరిగి, అయ్యయ్యయ్యో, శిశుపాలుడు కృష్ణుని బలం ముందు శిశుపాలుడెంత? కృష్ణుడు సింహం, వీడో గుంటనక్క. రుక్మిణీదేవికి తెలుసు, కానీ అన్న పొరపడుతున్నాడు కాబట్టి అనుకుంటున్నది, పొరపాటున అతనికిచ్చి పెళ్లి చేస్తే నా బ్రతుకు ఏమైపోవాలి, నా మనసంతా కృష్ణుని మీదనే లగ్నమైపోయింది, కృష్ణుడు తప్ప మరొకడు నా భర్త కాదు అని మనస్సులో అనుకున్నది. అన్న తలంపుతా నెరిగి అన్నవనీ జరగంధి.
అన్నతలంపుతా నెరిగి ఆ నవనీరజగంధి, నవనీరజగంధి క్రొత్త కెందామరల వంటి సుగంధములు వెదజల్లేటువంటి రుక్మిణి. అన్నవ అవనీరజగంధి, నవనీరజగంధి, క్రొత్త తామర రేకుల వంటి సుగంధ పరిమళములు కలిగినటువంటిది అన్నమాట రుక్మిణీదే. అన్నతలంపుతా నెరిగిన్ ఆ నవ నీరజగంధి లోనతాపన్నతనుంది, ఆపన్నతనుంది. అన్న యొక్క చెడు తలంపును గుర్తించింది. రానున్న ప్రమాదాన్ని తలుచుకొని మనస్సులో ఎంతో బాధపడింది. దుర్మార్గుడైనటువంటి శిశుపాలుని వివాహం చేసుకోవాలా, ఏం చేయాలో అర్థం కాలేదు అనుకొని ఆప్తుడగు బ్రాహ్మణు నొక్కని జీరి, తనకు మేలు చేసేటువంటి వ్యక్తి ఎవరో అని ఆలోచించుకొని అగ్నిద్యోతనుడు అని పేరు కలిగినటువంటి ఒక విప్రుణ్ణి, బ్రాహ్మణుణ్ణి పిలిపించింది. గర్వసంఛన్నుడు రుక్మి నేడు నన్ను దైత్యునకిచ్చెదనంచునున్నవాడు ఎన్ని విధంబులంజని బుధేశ్వర చక్రికి విన్నవింపవే. ఓ బ్రాహ్మణోత్తమ, ఓ విద్వన్మణి, గర్వంతో కన్నులు కానక మా పెద్దన్నయ్య రుక్మి శిశుపాలుడికిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. ఏ విధంగానైనా సరే మీరు ద్వారకకు వెళ్ళి ఆ చక్రాయుధునికి నా పరిస్థితి విన్నవించి ఆ పరమాత్మను ఇక్కడికి తీసుకురండి స్వామి అని అన్నది రుక్మిణీదేవి. అగ్నిజ్యోతనుడును బ్రాహ్మణ ద్వారా సందేశం, దీని పేరే రుక్మిణీ సందేశం అంటారు. ఓ బ్రాహ్మణోత్తమ, సందేశాత్మకమైనటువంటి కావ్యాలు కొన్ని ఉన్నాయి. రామాయణంలో రాముల వారు కూడా ఆంజనేయ స్వామి వారిని ఉంగరాన్నిచ్చి, ఆంజనేయ స్వామివారు ఉంగరాన్నిచ్చి సీతమ్మ దగ్గర పంపించాడు. ఇది హనుమత్ సందేశం అని కూడా అంటారు. కాళిదాసు మేఘంతో సందేశం పంపించాడు, మేఘ సందేశం. సందేశాత్మకం ఇది రుక్మిణీ సందేశం బ్రాహ్మణుని ద్వారా శ్రీకృష్ణ భగవానుడికి తెలియజేస్తుంది. ఓ బ్రాహ్మణోత్తమ, ఆలోచించు అయ్యా. తండ్రి కూడా తనయుని ఆలోచన తగదని వారింపలేకున్నాడు. భీష్మకుడు పెద్ద కొడుకుకి చెప్పలేడు.
పెద్ద కొడుకు అంతటి దుర్మార్గుడు, తండ్రిని కూడా అవసరమొస్తే హింసిస్తాడు. అందుకని తండ్రి కొడుకుని శాసించలేకపోతున్నాడు. మా అన్నయ్య ఆటలు సాగకుండా, మా అన్నయ్య ఎవరు చెప్పినా వినడు, మా నాన్న చెప్పినా కూడా వినడు. కాబట్టి నువ్వు తొందరగా వెళ్ళి, వెంటనే వెళ్ళి నిజ సేవకుల యొక్క చిత్తవృత్తిని అనుసరించేటువంటి శౌరికి నా ఈ ప్రణయ వృత్తాంతాన్ని తెలిపి అతనిని ఇక్కడికి తీసుకొని వచ్చి అతనితో నా వివాహమును జరిపించేటువంటి విధంగా నా సందేశాన్ని ఆ పరమాత్మకు తెలియచేయి. లగ్నాలు పెట్టుకున్నారు, కళ్యాణం సమీపిస్తోంది అని కొన్ని రహస్యపు మాటలు చెప్పింది. ఎలా చెప్పాలో, ఏమని చెప్పాలో పరమాత్మతో సందేశాన్ని చెప్పింది. విప్రునికి చెప్పి పంపించింది. ఆ పలుకులన్నీ విన్నాడు అగ్నిజ్యోతనుడు. ఆహా, ద్వారకా నగరానికి పయనమైనాడు. ఆనందంతో పరమాత్మని చూచేటువంటి అదృష్టం నాకు కలిగింది కదా పరమాత్మ. ఆహా, అగ్నిజ్యోతనుడు పరమాత్మను కృష్ణ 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 యదుభూషణ, కృష్ణ యదుభూషణ, గోవింద ముకుంద హే పావన, కృష్ణ యదుభూషణ, గోవింద ముకుంద హే పావన, కృష్ణ యదుభూషణ. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట. నిన్ను స్మరించిన లోటే రాదట కృష్ణా యదుభూషణ, గోవింద ముకుంద హే పావన, కృష్ణ యదుభూషణ. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. నమ్మిన కొమ్మను ఆదుకొమ్మని కృష్ణ నమ్మిన కొమ్మను ఆదుకొమ్మని రమ్మని పిలుచుట నా భాగ్యమేగా కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. కృష్ణ కృష్ణ ఆనంద పారవస్యంతో పొంగిపోయినాడు. ఆ కృష్ణుని చూచేటువంటి అదృష్టం కలుగుతుంది కదా అని ఆనందించాడు. దేనికని అంటే, కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. దీనుల పాలిట దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి, కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు. పరమాత్మను ఆనందిస్తూ బయలుదేరాడు. అలా వెళుతూ అల్లంత దూరాన ద్వారకా నగరాన్ని చూచాడు. ఆహా, అదిగో ద్వారక ఆలమందలవిగో అందందుగోరాడు, అయ్యది ఏ కోట అదే అగర్త అవిరచ్చల్ వారలే యాదవుల్. యదుసింహుండు వసించు మేడ అదిగో ఆలానదంతావళభ్యుదయం వైవరమంధురంతర తురంగోస్యందమై పర్వెడిన్ అదిగో ద్వారకా. ఆ ద్వారకా నగరాన్ని చూచాడు. అక్కడికి వెళ్ళాడు ద్వారకా నగరానికి. తన వార్త వార్తాహరుల ద్వారా లోపలికి చెప్పాడు. ప్రతీహారుల వలన తన రాక ఎరింగించి ఆ నగధరుండున్న నగరంబు ప్రవేశించి అందు కనకాసీనుడై ఉన్న పురుషోత్తముని చూచి పెళ్లికొడుకు కమ్మని దీవించిన శ్రీకృష్ణ పరమాత్మ బంగారు గద్దె మీద కూర్చోగానే బ్రాహ్మణుని చూడగానే పరమాత్మ లేచి నమస్కరించాడు. వెంటనే ఈ బ్రాహ్మణుడు పెళ్లి కొడుకు కమ్మని ఆశీర్వదించాడు. పరమాత్మయే గొప్పవాడు కదా, దేనికని నమస్కరించాడు అంటే బ్రాహ్మణులను గోవులను మనం గౌరవించాలి. ఈ మహానుభావుడు వేద పండితుడు అగ్నిజ్యోతనుడను బ్రాహ్మణుడు రాగానే ఎప్పుడైతే అలా చేశాడో పరమాత్మను పెళ్లి కొడుకువు కమ్ము అని దీవించాడు, ఆశీర్వదించాడు. బ్రాహ్మణుండు కూర్చుండ నియోగించి ముసిముసి నవ్వులు నవ్వాడు. పెళ్లి కొడుకు కమ్మనగానే ఆయన సహజంగా ముసిముసి నవ్వులు వస్తాయి. బ్రహ్మణ్య దేవుండైన హరి తన గద్దియన్ దిగ్గన డిగ్గి బంగారు గద్దెపై కూర్చున్నటువంటి పరమపురుషుణ్ణి చూచి పెళ్లి కొడుకువు కమ్మని పెళ్లి కుమారుడవమని ఆశీర్వదించాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణులను దైవంగా భావించేటువంటి మురారి ముసిముసి నవ్వులు నవ్వుతూ తటాలున పీఠము దిగి అతన్ని కూర్చోబెట్టాడు. వేల్పులు తన్ను పూజించినట్లుగా పూజించాడు బ్రాహ్మణుణ్ణి. చూడండి, తాను కూర్చున్నటువంటి అద్భుతమైనటువంటి రత్నములు పొదిగినటువంటి ఆ ఆసనం మీద కూర్చోబెట్టి వేల్పులు తనకు చేసేటువంటి దేవతలు వచ్చి పూజ చేస్తూ ఉంటారు, పరమాత్మను సేవించడానికి వస్తూ ఉంటారు ద్వారకానగరికి. ఆ వేల్పులు చేసేటువంటి ఆ సేవని ఎలా చేశారో అలాగే చేశాడు. కమ్మని భోజనం పెట్టించాడు. ప్రేమతో బ్రహ్మతేజ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని చెంతకు చేరాడు. కమ్మగా భోజనం పెట్టించి కూర్చున్న తర్వాత ఆయన దగ్గర కూర్చొని జగద్రక్షణలో ఆరితేరినటువంటి ఆయన తన చేతితో ఆయన యొక్క పాదములు అలా ఒత్తుతూ ఉన్నాడు. ప్రేమగా నెమ్మదిగా పలుకుతున్నాడు పరమాత్మ. ఎంతటి గొప్ప విశేషం, ఎంతటి సన్నివేశం. బ్రాహ్మణునితో పరమాత్మ మాట్లాడుతున్నాడు, బ్రాహ్మణుని స్తుతిస్తున్నాడు. రుక్మిణీదేవి సందేశమును తీసుకొని వచ్చాడు అగ్నిజ్యోతనుడు. ఆ అగ్నిజ్యోతనుడు ద్వారకానగరానికి వెళ్ళాడు. ద్వారకానగరికి వెళ్ళి తన యొక్క రాకని వార్తాహరుల ద్వారా లోపలికి పంపించాడు. భవనంలో గోవర్ధన గిరిధారిని చూచాడు. బంగారు గద్దె మీద ఉన్నటువంటి ఆ పరమపురుషుణ్ణి చూచాడు. చూచి ముసిముసి నవ్వులు నవ్వాడు. తటాలున లేచాడు పీఠము మీద నుంచి. బ్రాహ్మణులను దైవంగా భావించేటువంటి ఆ మురారి ముసిముసి నవ్వులు నవ్వుతూ తటాలున లేచి చక్కగా కూర్చోబెట్టి వేల్పులు తనకు చేసేటువంటి అద్భుతమైనటువంటి ఈ పరిచర్యలను తను పూజించినట్లుగా వేల్పుల చేత తాను పూజింపబడతాడు కదా, ఎలా కృష్ణ పరమాత్మ పూజింపబడ్డాడో ఆ విధంగా బ్రాహ్మణుని కృష్ణుడు పూజించాడు. అది గొప్ప విశేషం. ముసిముసి నవ్వులు నవ్వాడు. షడ్రసోపేతమైనటువంటి కమ్మని భోజనం పెట్టించాడు ప్రేమతో. బ్రహ్మతేజ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు ఎంతటి అదృష్టవంతుడు.
అందరూ సేవలు చేస్తారు పరమాత్మకై, ఆయన సేవ చేయొద్దు. ఎంత పుణ్యం చేసుకుంటే పరమాత్మ యొక్క సేవ పొందడం. ఆరితేరిన జగద్రక్షణలు చేసేటువంటి ఆ చేతిని ఆ బ్రాహ్మణుడు అలా పాదములు అలా ఒత్తుతూ ఆ పాదాల దగ్గర కూర్చొని అంటున్నాడు. ఎంతటి గొప్ప విశేషమో చూడండి. శ్రీకృష్ణునికి బ్రాహ్మణుని కుచేలుడు కూడా ఇలాగే చేస్తాడు ఆయన. కుచేలుడు అనేటువంటి బ్రాహ్మణుడు మనకు తర్వాత ముందొస్తుంది కుచేలోపాఖ్యానం. విప్రపుంగవా, నీవు నిత్య సంతోషివి, నీ వర్తనం అనుసరణీయం అని పలుకుతూ పరమాత్మ ఆ బ్రాహ్మణుని ద్వారా సందేశము వినాలనేటువంటి కోరికతో ఉన్నాడు. దివ్యమైనటువంటి రుక్మిణీ సందేశం, పరమ పవిత్రమైనటువంటి శ్లోకాలు వినటం వల్లనే జన్మ తరించేటువంటి అద్భుతమైనటువంటి పద్యములు చక్కగా రేపు విని మనమందరం తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.